Hi friends, welcome to NAATU VYDHYAM. ఈరోజు మనం చాలా మంది కూడా మమ్మల్ని హీరా భస్మం యొక్క ప్రయోజనాల గురించి తెలుపమని చాలా మంది కూడా అడుగుతూ ఉన్నారు. హీరా భస్మం అనేది చాలా అద్భుతమైన భస్మం. అంతేకాదు మనకు ఆయుర్వేదంలో ఉపయోగించే అన్ని భస్మాలకెల్లా ఎక్కువగా ఎఫెక్ట్ కలిగినటువంటి, అంతేకాకుండా ఎక్కువ రేటు కలిగినటువంటి, అంతేకాకుండా ఎక్కువ ప్రయోజనాలు ఉపయోగాలు ఉన్నటువంటి భస్మం హీరా భస్మం. హీరా భస్మం అనేది సహజంగా క్యాన్సర్లో ఎక్కువగా ఉపయోగిస్తారు. అంటే ఇది ఇమ్యూనిటీ లెవెల్స్ని పెంచడానికి చాలా చక్కగా ఉపయోగపడుతుంది. రోగ నిరోధక శక్తి, అదే నేను చెప్పేది, ఈ రోగ నిరోధక శక్తి అనేది పెరగడం వల్ల శరీరం యొక్క దృఢత్వము, అదేవిధంగా రోగాలను తట్టుకోవడానికి కావాల్సినటువంటి సామర్థ్యం అనేది శరీరానికి ఇవ్వడానికి ఈ హీరా భస్మాన్ని అధికంగా ఉపయోగిస్తూ ఉంటారు. ఈ హీరా భస్మాన్ని నరాల బలహీనతలకు, అంటే sex సామర్థ్యాన్ని పెంచడానికి, sheegraskalanam, swapna skalanam లాంటి సమస్యలకు కూడా ఈ హీరా భస్మాన్ని ఉపయోగిస్తారు. అయితే సమస్యను బట్టి దాన్ని వాడే విధానం అనేది వేరుగా ఉంటుంది. చాలా మంది కూడా చేస్తున్న మిస్టేక్ ఏంటి అంటే, హీరా భస్మం అనగానే దాని గురించి ఏదో తెలుసుకోవడం, డైరెక్ట్ గా ఆయుర్వేదిక్ షాప్లోకి వెళ్ళి దాన్ని పర్చేస్ చేయడము, అది కల్తీయా తెలియదు, ప్యూరా తెలియదు, దాన్ని ఇష్టం ఉన్నట్టుగా వాడుతూ ఉంటారు. చెంచాల మోతాదులో, చిటికల మోతాదులో ఇష్టం ఉన్నట్టుగా వాడుతుంటారు. దానివల్ల ఆ ఇమ్యూనిటీ లెవెల్స్ కన్నా, అంటే మనం తీసుకోవాల్సిన డోస్ కన్నా ఎక్కువ డోస్ తీసుకున్నట్లయితే సైడ్ ఎఫెక్ట్స్ వచ్చే అవకాశం ఉంటుంది. ముఖ్యంగా ఈ బయట బండ్లల్లో, అంటే ఈ వ్యాన్లల్లో పెట్టుకొని అమ్ముకునే వాళ్ళు నీకు ఆ ప్రాబ్లం ఉంది, ఈ ప్రాబ్లం ఉందని భయపెట్టించి వాళ్ళతోటి అవి ఇవి బస్ వాళ్ళని, డూప్లికేట్ బస్ వాళ్ళని కొనిపించి, వాళ్ళు ముందుగానే కమిట్మెంట్ తీసుకొని కొనిపించి అదేదో వాడించి వేలకు వేలు డబ్బులు తీసుకుంటూ ఉంటారు. మళ్ళీ వాళ్ళు వారం పది రోజుల తర్వాత కనబడరు. ఇట్లా చాలా మంది కూడా నా దృష్టికి రావడం జరిగింది. దయచేసి అలాంటి వాళ్ళని నమ్మవద్దు. అనుభవజ్ఞ డాక్టర్లు, అందులోనూ బస్వాల గురించి కరెక్ట్గా తెలిస్తే మాత్రమే ఆ డాక్టర్ దగ్గర మాత్రమే ఇలాంటి వాటిని ఉపయోగించుకోవాలి. సొంత ప్రయోగాలు కూడా చేయకూడదు. అయితే ఎస్పెషల్గా ఈ హీరా భస్మం అనేది దాదాపుగా అన్ని ఆయుర్వేదిక్ షాపులో అవైలబుల్ ఉంది. కొంచెం కాస్ట్లీనే, అంటే ఎందుకంటే ఇది వజ్రాలతో, వజ్రం యొక్క పుటం మీద వేడి చేయడం వల్ల కలిగినటువంటి భస్మం అన్నట్టు ఇది. సో ఈ వజ్ర భస్మం అనేది శరీరానికి చాలా మేలు చేస్తుంది, సరైనటువంటి మోతాదులో తీసుకున్నప్పుడు మాత్రమే. అంతేకాకుండా ముఖ్యంగా లైంగిక సమస్యలతో బాధపడుతున్న వారు, లేదా hasthaprayogam వంటి సమస్యలతో అంగం బలహీన పడిపోయి ఎరెక్షన్ సరిగ్గా లేక ఇబ్బంది పడుతున్న వారు, లేదా స్వప్నస్ఖలనము, శీఘ్రస్ఖలనాలు, లేదా మధ్యలో మెత్తపడిపోవడాలు, ఇలాంటి లైంగిక సమస్యలతో బాధపడుతున్న వారు ఈ హీరా భస్వాన్ని తగు మోతాదులో అశ్వగంధంలో కానీ, శతావరి, నేలతాడి, నేలగుమ్మడి, సుగంధిపాల, అతి మధురం, కపికచ్చు, ఇలాంటి రకాల కాంబినేషన్స్ తో పాటుగా కలిపి తీసుకోవాలి. కానీ డైరెక్ట్ గా దీన్ని ఎప్పుడు కూడా చిటికెల మోతాదులో పాలలో కానీ నీళ్ళలో కానీ తేనెలో కానీ వేసుకొని తీసుకోకూడదు. అది కూడా మీ సమస్యను బట్టి, మీ ప్రా ప్రాబ్లమ్ని బట్టి తగు మోతాదులో కలుపుకొని తీసుకోవడం వల్ల ఈ స్వర్ణ భస్మం యొక్క ప్రయోజనాలను మీరు పూర్తిగా పొందగలుగుతారు. అంతేకాకుండా బ్రెయిన్ క్యాన్సర్ ఉన్న వాళ్ళు కానివ్వండి, లేదంటే మరే ఇతర రకాలైనటువంటి క్యాన్సర్లతో కనుక బాధపడుతున్న వారు ట్రీట్మెంట్ మీరు తీసుకుంటూ, ఓకేనా, దాంతో పాటు ఈ స్వర్ణ భస్వాన్ని కూడా సారీ ఈ హీరా భస్వాన్ని కూడా వాడుతూ ఉన్నట్లయితే కొంచెం ప్రయోజనం అనేది చాలా త్వరగా పొందడం అనేది జరుగుతుంది. క్యాన్సర్ ఎదుర్కోవడంలో ఇది చాలా అద్భుతంగా పనిచేస్తుంది. అంత అంటే ఆ రేడియేషన్ కన్నా కూడా దాని ప్రభావం అనేది ప్రభావం చాలా ఎక్కువగా ఉంటుంది. కాబట్టి చాలా మంది మా దగ్గర క్యాన్సర్ వ్యాధిగ్రస్తులకు కూడా మేము ఈ హీరా భస్వాన్ని కూడా అందిస్తూ ఉంటాము. ముఖ్యంగా నరాల బలహీనతతో బాధపడుతున్న వారు లేదా hasthaprayogam వల్ల ఇబ్బంది పడుతున్న వారికి ఈ హస్త ఈ హీరా భస్వం తోటి తయారు చేసినటువంటి మెడిసిన్స్ ని అందించడం వల్ల వాళ్ళు చాలా త్వరగా కోలుకుంటున్నారు, చాలా మంచి ఎనర్జీని పొందుతున్నారు, సమస్యల్ని మళ్ళీ మళ్ళీ రాకుండా జాగ్రత్తగా ఉంటున్నారు, మళ్ళీ సమస్యలు రాకుండా హ్యాపీగా ఉంటున్నారు. ఒకవేళ మీరు ఇలాంటి ట్రీట్మెంట్ తీసుకోవాలి అనుకుంటే మీకు దగ్గరలో ఉన్నటువంటి అనుభవజ్ఞులైన డాక్టర్లను సంప్రదించండి, లేదా నేరుగా మమ్మల్ని కూడా సంప్రదించవచ్చు. పైన స్క్రోల్ నెంబర్స్ కి ఫోన్ ద్వారా లేదా వాట్సాప్ ద్వారా లేదా కింద డిస్క్రిప్షన్ ఉన్న మా యొక్క Address కూడా నేరుగా వచ్చి మమ్మల్ని సంప్రదించి మీ అన్ని రకాల సమస్యలకు ఇలాంటి మెడిసిన్ ని పొందవచ్చు. కొంచెం రేట్ ఎక్కువగా ఉంటుంది, దాన్ని మీ సమస్యను బట్టి మీకు తెలియజేస్తాము. కంటిన్యూగా ఒక three to four months course కనుక వాడుకున్నట్లయితే ఈ సమస్యలు పూర్తిగా తగ్గిపోవడం అనేది జరుగుతుంది. ఓకే, సో ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్, ఒక షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ మాత్రం మర్చిపోకండి. మీ అమూల్యమైన సలహాలని, సూచనలను కామెంట్ ద్వారా తప్పకుండా తెలియజేయండి. Thank you.